సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆ పోయిన తరువాత యహోవా మోషేకును యాజకుడగు అహరోను కుమారుడైన ఎలియాజరుకును ఇలాగు సెలవిచ్చను మీరు ఇస్రాయేలీల సర్వ సమాజంలోను ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఇస్రాయేలీలో సేనగా బయలువెళ్ళు వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించుడి కాబట్టి ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయం గలవారిని లెక్కింపుడని యహోవా మోషేకును ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఇస్రాయలీలకును ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడకు ఎలియాజర్ను ఇస్రాయలీలు మొయాబు మైదానములలో ఎరుకో ఎద్దునున్న యోర్ధను దగ్గర నుండుగా జనసంఖ్యను చేయుడని వారితో చెప్పిరి ఇస్రాయేలు తొలిచూలు రూబేను రూబేను పుత్రులలో హనోకీలు హనుకు వంశస్థులు పల్లు వంశస్థులు హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు కర్మీయులు కర్మీ వంశస్థులు వీరు రూబేనీల వంశస్థులు వారిలో లెక్కింపబడిన వారు నలభై మూడు వేల ఐదు వందల ముప్పది మంది పల్లు కుమారుడు ఎలియాబు ఏలియాబు కుమారులు నెమూయేలు దాతాను అభిరాము కోరహు తన సమూహములో పేరు పొందినవాడు అతని సమాజము యహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజంలో మోషే అహరోనులకు విరోధముగా వాదించిన దాతాను అభిరాములు వేరు ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల యాభై మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరచి వారిని కోరహును మృంగివేసినందునను వారి దృష్టాంతములైరి అయితే కొరహు కుమారులు చావలేదు పుత్రుల వంశములలో నెమూయేలీలు నెమూయేలు వంశస్థులు యామీనీయులు యామీను వంశస్థులు యాకీనీలు యాకీను వంశస్థులు జరహీలు జరహు వంశస్థులు షావులీలు షావూలు వంశస్థులు ఇవి షిమ్యోనీల వంశములు వారు ఇరవది రెండు వేల రెండు వందల మంది గాదు పుత్రుల వంశములలో సెపోనీయులు సెపోను వంశస్థులు హగ్గీయులు హగ్గి వంశస్థులు షూనీయులు షూనీ వంశస్థులు ఓజనీయులు ఓజనీ వంశస్థులు ఏరియులు ఏరి వంశస్థులు అరోదీయులు అరోదు వంశస్థులు అరేలీలు అరేలీ వంశస్థులు వీరు గాదియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై నాలుగు వేల ఐదు వందల మంది యూదా కుమారులు ఏరు ఓనాను ఏరును ఓనానును కనాను దేశంలో పొందిరి యూదా వారి వంశములలో షేలాహీల షేలా వంశస్థులు పెరిసీలు పెరుసు వంశస్థులు జరహీలు జరహు వంశస్థులు పెరిసియులలో హెస్రోనీలు హెస్రోను వంశస్థులు హమూలీలు హమూలు వంశస్థులు వీరు యూదీయుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు డెబ్బై ఆరు వేల ఐదు వందల మంది ఇస్సాకారు పుత్రుల వంశస్థులలో తోలాహీలు తోలా వంశస్థులు పువ్వీయులు పువ్వా వంశస్థులు యాషూబీయులు యాషూబు వంశస్థులు ష్రిమ్రోనీయులు శిమ్రోను వంశస్థులు వీరు ఇస్సాకారీల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది నాలుగు వేల ఐదు వందల మంది జబూలోను పుత్రుల వంశస్థుల్లో శరదీయులు శరదు వంశస్థులు ఏలోనీయులు ఏలోను వంశస్థులు యహలేలీయులు యహలేలు వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది వేల ఐదు వందల మంది యోసెపుల్ పుత్రుల వంశస్థులు అతని కుమారులు మనిషే ఎఫ్రాయిము మనిషే కుమారులలో మాఖీరియులు మాకీరు వంశస్థులు మాకీరు గిలాదును కనెను గిలాదీయులు గిలాదు వంశస్థులు వీరు గిలాదు పుత్రులు ఈజరీయులు ఈజరు వంశస్థులు హెలకీయులు హెలకు వంశస్థులు అశ్రీయేలు అశ్రీయేలు వంశస్థులు షకెమీయులు షకెము వంశస్థులు షమీదయీయులు షమీద వంశస్థులు హెపేరియులు హెపెరు వంశస్థులు హెపెరు కుమారుడైన సెలో పెహాదుకు కుమార్తెలే కానీ కుమారులు పుట్టలేదు సెలో పెహాదు కుమార్తెల పేరులు మహల నోయా హోగ్ల మిల్కా తెసా వీరు మనశీల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు యాభై రెండు వేల ఏడు వందల మంది ఎఫ్రయము పుత్రుల వంశములు ఇవి షూతలహఈలు షోతలహు వంశస్థులు బేకరీయులు బేకరు వంశస్థులు తహనీయులు తహను వంశస్థులు వీరు షోతలహు కుమారులు ఏరానీయులు ఏరాను వంశస్థులు వీరు ఎఫ్రయిముల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ముప్పది రెండు వేల ఐదు వందల మంది వీరు యోసేపు పుత్రుల వంశస్థులు బెన్యామేను పుత్రుల వంశములలో బెలియులు బెలా వంశస్థులు అష్బేలీలు అష్బేలా వంశస్థులు అహీరామీయులు అహీరాము వంశస్థులు షూపామియులు షూపాము వంశస్థులు బెలా కుమారులు అర్దు నయమాను అర్ధీయులు అర్దు వంశస్థులు నయమానియులు నయమాను వంశస్థులు వీరు బెన్యామియులు వంశస్థులు వారిలో వ్రాయబడిన లెక్కచొప్పున నలభై ఐదు వేల ఆరు వందల మంది దానోపుత్రుల వంశములలో షూషామియులు షూషాము వంశస్థులు వీరు తమ వంశములలో దానియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది నాలుగు వేల నాలుగు వందల మంది ఆషేరు పుత్రుల వంశములలో ఇమ్నీయులు ఇమ్నా వంశస్థులు ఇష్వియులు ఇష్వి వంశస్థులు బెరియులు బెరియా వంశస్థులు బెరియానీయులలో హెబెరియులు హెబెరు వంశస్థులు మల్కీయేలియులు మల్కీ వంశస్థులు ఆషేరు కుమార్తె పేరు శరహు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఆషేరియుల వంశస్థులు వీరు యాభై మూడు వేల నాలుగు వందల మంది నఫ్తాలి పుత్రుల వంశములలో యహసయేలీలు యహసయేలు వంశస్థులు గూనీయులు గూనీ వంశస్థులు ఎసెరీయులు ఏసెరు వంశస్థులు షిల్లేమీయులు షిల్లోము వంశస్థులు వీరు నఫ్తాలీల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై ఐదు వేల నాలుగు వందల మంది ఇస్రాయేలీలలో లెక్కింపబడిన వీరు ఆరు లక్షల వెయ్యిన్ని ఏడు వందల ముప్పది మంది యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను వీరి పేర్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యముగా పంచిపెట్టవలను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యము ఇయవలను తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యము ఇయ్యవలను దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములకు స్వాస్థ్యం ఇవ్వవలను చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలను వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలను ఎక్కువ మందికేమీ తక్కువ మందికేమీ చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలను వారి వారి వంశములలో లెక్కింపబడిన లేవీయులు వేరు గెర్షోనీయులు గెర్షోను వంశస్థులు కహాతీయులు కహాతు వంశస్థులు మెరారీయులు మెరారీ వంశస్థులు లేవీయుల వంశములు ఏవనగా లిబ్నీయుల వంశము హెబ్రోనీయుల వంశము మహలీయుల వంశము మూషీయుల వంశము కోరహీయుల వంశము కహాతు అమ్రామును కనెను అమ్రాము భార్య పేరు యొక్క బెదు ఆమె లేవీ కుమార్తె ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదర్యగు మిర్యామును కనెను అహరును వలన నాదాబు అబీహు ఎలియాజరు ఈతామారు పుట్టిరి నాదాబు అబీహులు యహోవ సన్నిధికి అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయి వారిలో నెల మొదలుకొని కొన్ని పైప్రాయం కలిగి లెక్కింపబడిన వారందరూ ఇరవై మూడు వేల మంది వారు ఇస్రాయేలీలలో లెక్కింపబడిన వారు కారు గనుక ఇస్రాయేలీలలో వారికి స్వాసం ఇయ్యబడలేదు ఎరుకో ప్రాంతముల ఎందలి యోర్ధాను నొద్దనున్న మోయాబు మైదానములలో మోషేయు యాజకుడగు ఎలియాజర్ను ఇస్రాయేలీలా జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడిన వారు వీరు మోషే అహరోనులు సీనాయి అరణ్యములో ఇస్రాయేలీల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను వీరిలో ఉండలేదు ఏలైనగా వారు నిత్సేముగా అరణ్యంలో చనిపోవుదరని యహోవా వారిని గూర్చి సెలవిచ్చెను ఎఫ్ఎన్ఏ కుమారుడైన కాలేబును నూనూ కుమారుడైన యహోషువయు తప్ప వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు ఆమెన్